Hello friends, welcome back to our channel. ప్రపంచమంతా అల్లకల్లోలం అయిపోతోంది. ఎన్నో వింతలు జరుగుతున్నాయి. నమ్మలేని విధంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. వాటిలో మెక్సికోలో ఓర్స్ ఫిష్ బయటకు వచ్చింది. తాబేళ్లు కూడా షీ షోర్కు వచ్చేశాయి. లెవియాథన్ పాము కూడా ఇంకా బతికే ఉంది. ఇవన్నీ యుగాంతాన్ని సూచించే సంకేతాలే అంటూ సోషల్ మీడియాలో పలు కథనాలు వైరల్ అవుతున్నాయి. 800 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ పాము బయటకొస్తే ప్రపంచ ప్రళయం తప్పదట. అసలు దీని వెనుకున్న బ్యాక్ ఎండ్ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. లెవియాథన్ పాము గురించి ఇప్పుడు వస్తున్న కథనాలు పక్కన పెడితే దీని గురించిన ప్రస్తావన ఎన్నో ఏళ్ల నుంచి ఉంది. కొన్ని వందలు కాదు, కొన్ని వేల ఏళ్ల వెనుక కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. పలు మత గ్రంథాలు లెవియాథన్ పాముని వివిధ రకాలుగా వర్ణించాయి. ఈ పాము గురించి కొందరు బుక్స్ కూడా రాసి ప్రచురించారు. వాటి ప్రకారం లెవిథన్ సైజు చాలా పెద్దది. కొన్ని మత గ్రంథాల ప్రకారం ఇది లెవియాథన్ 800 అడుగులు ఉంటుందట. సైజులో ఇంత భారీగా ఉండే ఈ సముద్రపు జీవికి పొరలు పైన ఉంటాయట. దానికి రక్షణ కవచాల్లా వస్తాయట. అలాగే దాని పళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయంటే ఒక పెద్ద షిప్ని కరిస్తే ముక్కలు ముక్కలు అయిపోతుందట. అది గర్జిస్తే నోటి నుంచి ఫైర్ వస్తుందట. ఇవన్నీ ప్రపంచాన్ని నాశనం చేసేందుకు దానికి హెల్ప్ చేస్తాయట. అలాంటి ఈ పాము సముద్రానికి అట్టడుగు భాగంలో ఉందని కథలుగా చెబుతున్నారు. ఈ కథలను మెసపటోమియన్ క్రిస్టియన్స్, జూయిష్ వంటి పలు మత గ్రంథాలను నమ్మే ప్రజలను సమర్థిస్తూ ఉన్నారు. అయితే వేటిలో దీని ప్రస్తావన వచ్చినా చివర్లో చెప్పింది ఏంటంటే అది బయటకు వస్తే మాత్రం భూకంపం, ప్రళయం వస్తుందని చెప్తున్నారు. ప్రపంచంలో తప్పులు ఎక్కువైనప్పుడు, విచక్షణ కోల్పోయి ప్రజలు బిహేవ్ చేస్తున్నప్పుడు ఈ లెవియాథన్ బయటకు వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు అలాంటి సంకేతాలనే ఉన్నాయని, లెవియాథన్ బయటకు వస్తే దాని చుట్టూ సముద్రపు జంతువులు ఉండవని, అందుకే సముద్రం నుంచి వివిధ జంతువులు బయటకు వచ్చేస్తున్నాయని అంటున్నారు. అలాగే దీనిని స్కాషియో ప్లేట్స్కి రిలేట్ చేసి చెప్తున్నారు. ఈ లెవియాథన్ పాముకి స్కాషియా ప్లేట్స్కి లింక్ పెడుతూ కొందరు భయపడుతున్నారు. భూమి అనేది అనేక ప్లేట్స్ నిర్మితం. వాటిని టెక్టానిక్ ప్లేట్స్ అని అంటారు. వీటి గురించి చాలామంది స్టడీ కూడా చేశారు. అయితే ఈ స్కాషియా ప్లేట్ గురించి అంతగా రీసెర్చ్ చేయలేదు. ఇన్ఫర్మేషన్ కూడా తక్కువ ప్లేస్ ఉందేమో, అందుకే తెలియట్లేదేమో అనుకుంటే పొరపాటే. ఇది దాదాపు 800 కిలోమీటర్లు ఉంటుంది. అయినా సరే దీని గురించిన సరైన డీటెయిల్స్ లేవట. ఇది అంటార్కిటికాకి రిపీట్.
ఇది అంటార్కిటాకి సౌత్ అమెరికాకి మధ్యలో ఉంది. ఆ లొకేషన్ని మనం పైనుంచి చూస్తే అది పాము తలలా ఉంటుందట. దాని సైజు కూడా పరిగణలోకి తీసుకుంటే లెవియాథన్ పాము ఊహలను నిజం చేసేలానే ఉంది. ఎందుకంటే ఈ స్కాషియా ప్లేట్స్ వెడల్పు 800 కిలోమీటర్లట. అందుకే కొందరు లెవియాథన్ పామును 800 అడుగులకు బదులుగా 800 కిలోమీటర్లు అంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న లెవియాథన్వే సీ మాన్స్టర్గా చెబుతూ కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ మ్యాప్ లుక్ నిజమే అయినా సముద్ర రాక్షసుడిగా చెప్పే లెవియాథన్ పూర్తిగా కల్పితమని చెబుతున్నారు. కొన్ని గ్రంథాల్లో ప్రస్తావన ఉందనే మాట నిజమే, కానీ వాటిని ప్రజలు నమ్మకపోవడమే మంచిదని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.